నా పేరు గొర్తి గణేష్. నేను senior robotic bariatric and gastrointestinal surgeon. నేను గుంటూరు మెడికల్ కాలేజ్లో ఎంఎస్ జనరల్ సర్జరీ పూర్తయ్యాక యూకే, యూఎస్లో హయ్యర్ సర్జికల్ ట్రైనింగ్, ఉన్నత విద్యలకని వెళ్ళి నేను అక్కడ రాయల్ కాలేజ్ మెంబర్షిప్ ఎగ్జామ్స్, తర్వాత యూకేలో ఫెలోషిప్ ఇన్ బేరియాట్రిక్ సర్జరీ, యూఎస్లో fellowship in American College of Surgeons చేసి స్వదేశానికి తిరిగి వచ్చాను. ఇక్కడ నా తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు చూసుకోవడమే కాకుండా అడ్వాన్స్డ్ మెడికల్ అండ్ సర్జికల్ టెక్నిక్స్ని మన దేశానికి, మన ప్రాంతానికి తీసుకురావాలనే ఉద్దేశంతో నేను వచ్చాను. ఇక్కడికి వచ్చాక నేను ఇండియాలో fellowship in minimal access surgery కూడా చేశాను. సంయుక్త ఆంధ్రప్రదేశ్ విడిపోయాక మన ప్రాంతంలో కొంతవరకు అడ్వాన్స్డ్ మెడికల్ సర్వీసెస్కి కొరత వచ్చింది. దానిని తగ్గించుకొని మనం ఇంప్రూవ్ చేసుకునే విధానంలో ఇక్కడ అడ్వాన్స్డ్ సర్జికల్ గ్యాస్ట్రో సెంటర్ నెలకొల్పాలని ఒక ఈ ప్రాంతానికి సంబంధించిన డాక్టర్గా మా వంతు బాధ్యతగా మేము కొన్ని నెలల క్రితం కామినేని హాస్పిటల్ విజయవాడలో అడ్వాన్స్డ్ సర్జికల్ గ్యాస్ట్రో సెంటర్ని నెలకొల్పాం. ఈ సెంటర్లో నలుగురు సర్జన్స్ ఉన్నారు. నేను కాక ఇంకో సర్జికల్ గ్యాస్ట్రోఎంటాలజిస్టు అండ్ మరియు ఇంకో ఇద్దరు జనరల్ సర్జన్స్ ఉన్నారు. దీంతోపాటు కామినేని హాస్పిటల్లో అనుభవజ్ఞులైన ఎనస్థిస్ట్ మత్తు డాక్టర్లు ఉన్నారు. బాగా ట్రైనింగ్ పొందిన intensive care doctors, nurses, staff ఉన్నారు. అదే కాక 24 గంటలు అందుబాటులో ఉండే blood bank, emergency services, radiology services ఇవన్నీ ఉన్నాయి. మా ఆశయం ఏమిటంటే ఈ advanced surgical centre of surgical gastroenterology ద్వారా అత్యాధునికమైన శస్త్రచికిత్సలన్నీ కూడా మనం ఇక్కడే అందించాలి. విజయవాడ, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, ఉభయ గోదావరి జిల్లాలు, ఈ చుట్టుపక్కల అందరికీ కూడా అదొక సెంటర్గా, ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉన్న సెంటర్గా డెవలప్ అవ్వాలని దృక్పథంతో మేము దీన్ని డెవలప్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ అడ్వాన్స్డ్ లెప్రోస్కోపిక్ సర్జరీస్, చిన్న రంధ్రాలు చేసే సర్జరీలు, ఓపెన్ సర్జరీస్, ముందు ముందు రోబోటిక్ సర్జరీసు, వీటన్నిటిని ఇక్కడ అందిస్తూ ముందు ముందు రోబోటిక్ సర్జరీలను కూడా అందించాలనే ఆశయంతో వెళ్తున్నాం. మేము మా సెంటర్లో అన్ని క్లిష్టమైన ఉదరకోశ వ్యాధులకి సంబంధించిన ఆపరేషన్లు చేస్తాం. అంటే all complex and complicated and major gastro intestinal surgeries, దాంతోపాటు అధిక బరువును తగ్గించే బేరియాట్రిక్ సర్జరీస్ కూడా ఇక్కడ అందిస్తూ ఉన్నాము.
జీర్ణ వ్యవస్థకు సంబంధించి ఆహార వాహిక అంటే ఈసోఫెగస్, జీర్ణాశయము, గాల్ బ్లాడరు, లివరు, ప్యాంక్రియాస్, స్ప్లీను, చిన్న పేగు, పెద్ద పేగు, తర్వాత రెక్టము, యానల్ కెనాలు, కడుపులో గెడ్డలు, వీటన్నిటికీ కూడా మేజర్ సర్జరీస్ కానీ కాంప్లెక్స్ లేదు రికరెంట్ అంటే మళ్ళీ మళ్ళీ చేసి బయట ఎక్కడైనా వచ్చి ఏమన్నా ఆపరేషన్ చేశాక ఇబ్బందులు వచ్చినప్పుడు కానీ అలాంటి వాటన్నిటికీ కూడా మేము ఇక్కడ మాకున్న ఐసీయూ స్టాఫు, తర్వాత ఎక్స్పీరియన్స్డ్ అనస్థీషిస్ట్ వీళ్ళందరి సహకారంతో అన్ని రకముల క్లిష్టమైన శస్త్రచికిత్సలు మేము ఇక్కడ అందిస్తూ ఉన్నాం. ఉదాహరణకి ఒక కొన్ని నెలల క్రితం ఒక 60 ఏళ్ళు పైబడిన పెద్ద ఆయన చికెన్ తింటూ గొంతులో చికెన్ బోన్ అడ్డుపడి దానివలన 2 రంధ్రాలు పడి, అన్నవాహికలో 2 రంధ్రాలు పడి ఛాతీలో చీము చేరి మా దగ్గరికి ఒక వారం లేటుగా వచ్చారు. అప్పుడు మేము మా దగ్గర అన్ని పరీక్షలు చేసి ఒక వారం రోజుల పాటు మందులతో కంట్రోల్లోకి తీసుకొచ్చే పరిస్థితిని, తర్వాత శస్త్రచికిత్స చేసి ఎండోస్కోపీ, శస్త్రచికిత్స వీటన్నింటినీ కలిపి మిక్స్డ్ టెక్నిక్ ద్వారా ఆపరేషన్ చేసి ఆయన్ని విజయవంతంగా హాస్పిటల్ నుంచి బయటికి పంపించాం. ఇప్పుడు ఆయన శుభ్రంగా ఆహారం మామూలుగా తీసుకుంటూ మంచి జీవనశైలిలో ఉన్నారు. ప్రపంచంలో ఎక్కడైనా సరే ఇలాంటి పేషెంట్ అంటే 60 ఏళ్ళు పైబడి అన్నవాహిక 2 రంధ్రాలు ఉండి ఛాతీలో చీము చేరి హాస్పిటల్కి లేటుగా అంటే ఒక వారం లేటుగా వచ్చిన వాళ్ళకి ప్రాణాపాయం చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే సుమారుగా 90% పైనే ఉంటుందన్నమాట. బట్ అంత క్లిష్టమైన పరిస్థితిలో కూడా మేము క్లిష్టమైన ఆపరేషన్ని కామినేని విజయవాడ హాస్పిటల్లో చేయగలిగామంటే దానికి మెయిన్ హెల్ప్ కామినేని విజయవాడ హాస్పిటల్ వాళ్ళ యాజమాన్యం, తర్వాత సర్జన్స్, తర్వాత ఎనస్థీషియా టీము, ఐసీయూ టీము, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతే కూడా చాలా హై స్టాండర్డ్ ఉండడం వల్ల మేము ఇలా చేయగలిగాం. ఇదే కాకుండా ప్యాంక్రియాస్లో గెడ్డల్ని చిన్న రంధ్రాల ద్వారా అంటే లెప్రోస్కోపిక్ టెక్నిక్ ద్వారా తగ్గించడం, తర్వాత పెద్ద పెద్ద యాక్సిడెంట్లో లోపల పేగులు అవన్నీ బాగా పాడైనవి వాటిని తగ్గించి వాళ్ళ ప్రాణాన్ని నిలపడం, ఇలాంటి క్లిష్టమైన ఆపరేషన్లు అనేవి మేము చేస్తూ ఉన్నాము. ఇంకా ముందు ముందు వీటిని ఇంకా ఇంప్రూవ్ చేసి రోబోటిక్ సర్జరీ సర్వీసెస్ని కూడా మేము ఈ సెంటర్లో తీసుకురావాలని ప్రయత్నిస్తున్నాం. సో మనకి దగ్గరలో అంటే విజయవాడలోనే మనకి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉండే సర్జికల్ గ్యాస్ట్రో సెంటరుని ఇక్కడ సర్వీసులను వినియోగించుకుంటూ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మన దగ్గర అన్ని రకాలు అయ్యేట్టుగా ఉండడంతో ఈ సర్వీసుల్ని వినియోగించుకొని ఈ ప్రాంత ప్రజలు, చుట్టుపక్కల ప్రాంత ప్రజలు, ఉభయ గోదావరి జిల్లాల ప్రజలు అందరూ ఈ సర్వీసుల్ని వినియోగించుకునేట్టుగా వారికి తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. Thank you.
Just gap sir.
Shubham Wedding World, one step for all your wedding needs and women collections. అన్ని మతాల వధూవరులకు అవసరమైన వెడ్డింగ్ నీడ్స్ మరియు ప్రత్యేకంగా మహిళల కోసం ఎక్స్క్లూజివ్ శారీ కలెక్షన్ మీ శుభం వెడ్డింగ్ వరల్డ్లో. వరుడికి sherwanis, suits, kurta pyjamas, blazers, dhoti and western wear, వధువుకు అవసరమయ్యే పట్టు saris, fancy saris, white frocks, lehengas, crop tops మరియు ఫ్యాన్సీ అండ్ యాంటిక్ జ్యువెలరీ మీ శుభం వెడ్డింగ్ వరల్డ్లో. Our special collections: Kanchi, Dharmavaram, Venkatagiri, Pochampally, Katan, Uppada, Banaras మొదలగు పట్టు చీరలు, ఫ్యాన్సీ, హై ఫ్యాన్సీ మరియు డైలీ వేర్ శారీస్.